Welcome to Fact Check. Kohli నా favourite cricketer. Kohli test cricket నుంచి రిటైర్ అయ్యాడని విన్నాను. ఈ అంశంపై మనం మాట్లాడుకోవాలి. ఈ మాటలు అన్నది ఎవరో కాదు, భారత సైన్యం Director General of Military Operations D G M O Lieutenant General Rajiv Ghai. Operation సింధూర్పై press బ్రీఫింగ్లో virat kohli test cricket నుంచి రిటైర్మెంట్ గురించి మాట్లాడారు. కోహ్లీ యొక్క టెస్ట్ కెరియర్పై గౌరవాన్ని వ్యక్తం చేస్తూ భారత రక్షణ వ్యవస్థల బలాన్ని వివరించేందుకు క్రికెట్ అనాలజీని ఉపయోగించారు. కోహ్లీ మన కళ్ళ ముందు ఎదిగిన దిగ్గజం. అతని మైలురాళ్లే అతని ఎవరెస్ట్. ఇంతటి ఇమేజ్ని మన ముందు ఉంచాయి. రెండు వేల పదకొండు వరల్డ్ కప్ ఫైనల్లో ఇరవై మూడు ఏళ్ల వయసులో సచిన్ టెండూల్కర్ వికెట్ పడిన తర్వాత వాంఖండే స్టేడియం నిశ్శబ్దంగా ఉన్న గ్రౌండ్లో అడుగుపెట్టిన కోహ్లీ భారత జట్టుకి కీలకమైన సహకారం అందించాడు. ఆ తర్వాత రెండు వేల పన్నెండు ఆసియా కప్ పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో మూడు వందల ముప్పై పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో నూట ఎనభై మూడు పరుగులు సాధించి భారత్కి విజయాన్ని అందించాడు. రెండు వేల పన్నెండు హోబర్ట్లో శ్రీలంకపై మూడు వందల ఇరవై ఒక్క పరుగుల లక్ష్యాన్ని కేవలం ముప్పై ఆరు పాయింట్ నాలుగు ఓవర్లలో ఛేదించాడు. నూట ముప్పై మూడు పరుగులతో జట్టుని విజయ తీరాలకి చేర్చాడు కోహ్లీ. ఈ ఇన్నింగ్స్ అతని కెరియర్లో ఒక మైలురాయిగా నిలిచింది. రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ సెమీఫైనల్లో వాంఖండే స్టేడియంలో సచిన్ టెండూల్కర్ సమక్షంలో యాభైవ ఓడిఐ సెంచరీ సాధించాడు. కోహ్లీ అసాధారణమైన ఛేదన సామర్థ్యం అతన్ని చేజ్ మాస్టర్గా పిలువబడేలా చేసింది. అతను కఠినమైన లక్ష్యాల్ని సులభంగా ఛేదించడంలో కోహ్లీది ప్రత్యేకమైన పాత్ర. రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్స్ ట్రోఫీలో పాకిస్తాన్పై యాభై ఒకటవ సెంచరీ సాధించారు. రెండుసార్లు ట్రోఫీని గెలుచుకున్నాడు. ఈ విజయం అతన్ని కింగ్ అనే బిరుదుని మరింత బలపరిచింది. అతను virat kohli ఫౌండేషన్ ద్వారా అవసరమైన పిల్లలకి మద్దతిస్తూ దాతృత్వ కార్యక్రమాలలో చురుగ్గా ఉండటం సేవా నిరతిని సూచిస్తుంది. బాలీవుడ్ నటి అనుష్క శర్మతో అతని వివాహం, వారి కుమార్తె వామికతో అతని కుటుంబ జీవితం అతన్ని భారతదేశంలో అత్యంత ప్రజాదరణ పొందిన జంటలలో ఒకటిగా చేసింది. ఈ ఆర్టికల్ కోహ్లీని కేవలం రికార్డుల సృష్టికర్తగా మాత్రమే కాకుండా అసాధారణమైన క్షణాల్ని సృష్టించిన ఆటగాడిగా చిత్రీకరిస్తుంది. అతని ఛేదన సామర్థ్యం, నాయకత్వం మరియు ఒత్తిడిల ప్రదర్శనలు అతని ఓడిఐ ఫార్మాట్లో అత్యుత్తమ బ్యాట్స్మెన్గా నిలిపాయి. ఆస్ట్రేలియా కెప్టెన్ స్టీవ్ స్మిత్ కోహ్లీని ఎప్పటికీ ఉత్తమ చేజర్గా అభివర్ణించాడు. ఇది అతని సామర్థ్యాన్ని సూచిస్తుంది. కోహ్లీ ఓ దిగ్గజం అని ఎవ్వరూ చెప్పాల్సిన పని లేదు, ఎందుకంటే అది కళ్ల ముందు కనిపించే నిజం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.